హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరి సపోర్ట్ ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగుంటాం. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో ద్వారా అయితే మీ అందరితో మాట్లాడాలి, మీరు అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాలి అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా మంది ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న మీరు ప్రెగ్నెంటా అని. అవునండి, నేను ప్రెగ్నెంట్. ఇంకా కొంతమంది అడుగుతున్న ప్రశ్న ఎన్నో నెల అని అడిగి అడుగుతున్నారు. నైన్త్ మంత్ అండి. ఇంకా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ next మండేనే ఏమో వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, ఓకేనా? ఇంకా రెండో ప్రశ్న విషయానికి వస్తే నైన్త్ మంత్ అండి. మీరందరూ నా హెల్త్ బాగుండాలని రోజు కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ రోజుల్లో అయిన వాళ్ళు బంధువులే ఒక్క రోజైనా నా మంచి చెడ్డలు అడిగిన వారు లేరు. కానీ మీరు ప్రతిరోజు నన్ను తిన్నావా, ఎలా ఉంది హెల్త్, ఆరోగ్యం బాగుండాలి అని మీ మంచి మనసుతో నా యోగక్షేమాలు అడుగుతున్నారు, నన్ను ఆశీర్వదిస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ఫ్రెండ్స్. మీ అందరి ఆదరాభిమానాలు మాపై ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగుండాలి. ఇంకా కొంతమంది మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతున్నారు. ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. బాబు సిక్స్ ఇయర్స్, పాప టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు ఫుల్ వీడియోస్ ఎందుకు తీయట్లేదు అనేసి అడుగుతున్నారు. ఫుల్ వీడియో ఎందుకు తీయడం లేదంటే మా బావ మార్నింగ్ ఫైవ్ థర్టీకి డ్యూటీకి వెళ్తాడు, మళ్ళీ తిరిగి వచ్చేసరికి సాయంత్రం ఏడు అవుతుందండి. కాబట్టి నువ్వు అప్పటికే చాలా అలసిపోయి ఉంటాడు. ఇంకా వీడియోస్ తీయడానికి అయితే టైం ఉండదు. నా ఒక్కదానికి వీడియో తీసి ఎడిటింగ్ చేసి అంత ఎడిటింగ్ అంటే చేస్తాను కానీ వీడియో తీయడం అయితే కుదరదు కదండి, అందుకని అయితే చేయట్లేదు. తనకైతే అస్సలు టైం ఉండదు, అందుకని ఫుల్ వీడియోస్ అయితే చేయట్లేదు. అయినా ఫుల్ వీడియోస్ చూసి తీసినా కూడా ఎవరు ఎక్కువ మంది చూడలేదు. నేను చాలాసార్లు ఫుల్ వీడియో తీసి చూసాను కానీ వ్యూస్ రాలేదు, సో ఆపేసాను. మీరు సపోర్ట్ చేసి తప్పకుండా ఎంత కష్టపడైనా సరే ఫుల్ వీడియో తీస్తాను. ఎనీవే మీ అందరికీ పేరు పేరున నాకు సపోర్ట్ చేస్తున్నా, నా హెల్త్ గురించి అడుగుతున్నా, ప్రతిరోజు మీ హెల్త్ ఎలా ఉంది, మీరు బాగుండాలి, టైంకి తింటున్నారా, టాబ్లెట్స్ వేసుకుంటున్నారా, ఇవన్నీ కామెంట్స్ పెడుతున్నారు. బాగుండాలి, రెస్ట్ తీసుకో, ఇలాంటి కామెంట్స్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. Thank you so much video last వరకు చూసినందుకు. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక ట్వంటీ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much అందరికీ. మీ అందరి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పానని అనుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.